నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది Rudra Phalalu 100% Astrologer Prediction. ఈ వీడియో ప్రత్యేకంగా మేషరాశి వారికి మాత్రమే. ఫిబ్రవరి 9, 10, 11, 12 తేదీల్లో P అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఒక సంఘటన జరగబోతోంది. ముందే చెప్తున్నాను, ఇది సాధారణ రాశి ఫలితం కాదు. ఇది లోతైన జ్యోతిష్య విశ్లేషణ. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన సమాచారంతో మీ భవిష్యత్తుకు ఒక క్లారిటీ ఇవ్వడానికి చేసిన ప్రయత్నం. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి.
శ్రీ కేరళ భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ 1 సంభోగ వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ రమణాచారి గురూజీ. మీరు ఎక్కడెక్కడో మోసపోయి ఉంటే ఒక్కసారి కాల్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం, సంభోగ వశీకరణం, భార్యాభర్తల వశీకరణం, ప్రేమ వశీకరణం, మీరు కోరుకున్న వ్యక్తి మీ వద్దకు రావడం, ధన వశీకరణం, శత్రునాశనం, లైంగిక సమస్యలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ప్రేమ వివాహంకు తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వంటి అనేక కష్టతరమైన వశీకరణములను కేవలం 24 గంటల్లోనే చేసి ఇస్తారు. మీరు ఎక్కడెక్కడో వశీకరణం చేయించుకుని పని జరగక ఇబ్బంది పడుతుంటే ఒక్కసారి కాల్ చేయండి. నెంబర్ 1 వశీకరణం specialist Guruji Pandit Ramanachari. Mobile number 9113881062.
ఎందుకంటే చివర్లో చెప్పే విషయం మీ కళ్లల్లో నీళ్లు తెప్పించవచ్చు. మేషరాశివారి గత కర్మబంధం. ఎందుకిన్ని కష్టాలు వచ్చాయి? మేషరాశివారికి గత కొన్ని సంవత్సరాలుగా జీవితం ఒకే దిశలో సాగనట్లుగా అనిపించింది. ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు అనే బాధ ఎక్కువగా ఉంది. నమ్మిన వ్యక్తుల నుంచే మోసం, సహాయం చేస్తారని అనుకున్న చోటే అవమానం, కుటుంబంలో కూడా తమ మాటకు విలువలేకపోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు. గత జన్మ కర్మల ప్రభావం, ఈ జన్మలో చేసిన కొన్ని తప్పు నిర్ణయాల వల్ల ఏర్పడిన కర్మబంధం కారణంగా ఈ కష్టాలు వచ్చాయి. ముఖ్యంగా మేషరాశివారికి తొందరపాటు స్వభావం ఉండటం వల్ల కొన్ని కీలక సందర్భాల్లో సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు. దాని ఫలితంగా జీవితంలో ఆలస్యం, అడ్డంకులు ఏర్పడ్డాయి. కాని ఈ కర్మబంధం శాశ్వతం కాదు. ఇప్పుడా బంధం విడిపోయే దశకు చేరుకుంది. ఫిబ్రవరి నెలలోకి అడుగుపెట్టిన తర్వాత మేషరాశివారి జీవితంలో ఈ కష్టాల వెనక ఉన్న అసలు కారణం స్పష్టంగా అర్థమయ్యే సమయం వచ్చింది. బాధకు అర్థం తెలిసినప్పుడే విముక్తి మొదలవుతుంది. ఫిబ్రవరి 9 నుండి ప్రారంభమయ్యే కీలక మార్పు. ఫిబ్రవరి 9 తేదీ మేషరాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు నుంచి మీ రాశిపై శుభగ్రహాల ప్రభావం బలపడటం మొదలవుతుంది. గతంలో నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం, ఊహించని చోట నుంచి అవకాశం రావడం మొదలవుతాయి. ముఖ్యంగా మనసులో చాలా కాలంగా ఉన్న ఆందోళన తగ్గుతుంది. జీవితంలో ముందుకు వెళ్లే దారి కనిపించని పరిస్థితి నుంచి బయటపడతారు. ఈ మార్పు ఒక్కరోజులో పూర్తిగా కనిపించకపోయినా ఈ 4 రోజుల్లో మీ జీవిత దిశ మారుతోందని మీకే అనిపిస్తుంది. ఎవరో ఒకరు మీతో మాట్లాడే మాటలు, ఒక చిన్న సమాచారం లేదా ఒక ఫోన్ కాల్ కూడా మీ ఆలోచనలను పూర్తిగా మార్చగలదు.
ఇది దేవుడిచ్చే సంకేతంగా భావించాలి. ఇప్పటివరకు ఎదురైన కష్టాలు వృధా కాలేదని, అవన్నీ మీను ఈ మార్పుకు సిద్ధం చేయడానికే వచ్చాయని అర్థమవుతుంది. P అనే వ్యక్తి పాత్ర ఎందుకు ఆయనే కారణమవుతారు? ఈ కాలంలో మేషరాశివారి జీవితంలో P అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఈ వ్యక్తి మీకు కొత్తవాడై ఉండవచ్చు, లేదా గతంలో మీ జీవితంలోకి వచ్చి దూరమైనవాడై ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తి పేరు కాదు, సంస్థ పేరు లేదా ప్రదేశం పేరు కూడా కావచ్చు. కాని ఆ వ్యక్తి ద్వారా వచ్చే సందేశం మీ జీవితానికి మలుపు తిప్పుతుంది. ఇప్పటివరకు మీరు ఒంటరిగా పోరాడుతున్నానని భావించిన చోట ఒక్కసారిగా మీకు అండగా నిలిచే వ్యక్తిగా ఆయన మారుతాడు. మీలో ఉన్న ప్రతిభను గుర్తించి మీకు అవకాశమిచ్చే వ్యక్తి కూడా ఆయనే కావచ్చు. ఈ మాటలు మీకు మొదట్లో సాధారణంగా అనిపించినా కొద్ది గంటల్లోనే వాటి విలువ అర్థమవుతుంది. మేషరాశివారి జీవితంలో ఈ P అనే వ్యక్తి దేవుడు పంపిన దూతలా పనిచేస్తాడు. అతిపెద్ద శుభవార్త విన్న వెంటనే మనసు మారిపోయే క్షణం. ఫిబ్రవరి 9 నుంచి 12 మధ్యలో మేషరాశివారు ఒక శుభవార్త వినబోతున్నారు. ఈ వార్త మీ జీవితానికి సంబంధించిన చాలా పెద్ద విషయమవుతుంది. ఇది ఉద్యోగం, డబ్బు, గౌరవం లేదా భవిష్యత్తు భద్రతకు సంబంధించినది కావచ్చు. ఇప్పటివరకు మీకు సాధ్యం కాదనుకున్న విషయం ఒక్కసారిగా సాధ్యమవుతుందని తెలిసినప్పుడు మీ మనసులో ఉన్న భయం పూర్తిగా కరిగిపోతుంది. ఈ శుభవార్త మీ కుటుంబానికి కూడా ఆనందం తెస్తుంది. చాలా కాలంగా మీపై ఉన్న అనుమానాలు, అపవాదాలు తొలగిపోతాయి. ఈ క్షణంలో మీరు గతంలో అనుభవించిన బాధలన్నీ గుర్తొస్తాయి. కాని అవి ఇకపై అవసరం లేదని అర్థమవుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సమయం. జీవితం మలుపు తిరిగే దశ. ఇక వెనక్కి చూసే అవసరం లేదు. ఈ 4 రోజులు మేషరాశివారి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ లాంటివి. ఇప్పటివరకు మీరు జీవితం మీను నడిపించినట్టుగా అనిపిస్తే, ఇప్పుడు మీరు జీవితాన్ని నడిపించే స్థితికి వస్తారు. మీ నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. భయంతో వదిలేసిన అవకాశాలను మళ్లీ పట్టుకునే ధైర్యం వస్తుంది. మీ విలువ మీకే అర్థమవుతుంది. ఇకపై ఎవరి మాటలకైనా లొంగిపోవాల్సిన అవసరం లేదు. మీ జీవితాన్ని మీరు గౌరవంగా నిర్మించుకునే దశ ఇది. ఈ మార్పు ఒక్కరోజులో పూర్తి కాకపోయినా ఫిబ్రవరి 12 తర్వాత మీరు వెనక్కి చూసినప్పుడు మీ జీవితంలో నిజంగా మార్పు మొదలైందని మీరు స్పష్టంగా గుర్తిస్తారు. ఇది మేషరాశివారికి దేవుడిచ్చే రెండవ అవకాశం. ఆర్థిక పరిస్థితిలో ఊహించని మార్పు. మేషరాశివారికి డబ్బు విషయంలో చాలా కాలంగా ఒత్తిడి కొనసాగుతోంది. ఎంత సంపాదించినా చేతిలో నిలవకపోవడం, అవసరమొచ్చినప్పుడు సహాయం అందకపోవడం, అప్పులు లేదా ఆర్థిక బాధ్యతలు పెరగడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి.
ఫిబ్రవరి 9 నుంచి ఈ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. ముఖ్యంగా ఒక ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం లేదా అనుకోకుండా వచ్చిన ఆర్థిక అవకాశం మీకు ఊరట కలిగిస్తుంది. ఇది లాటరీలాంటి అద్భుతం కాకపోయినా మీకు కావలసిన సమయంలో సరైన మొత్తంలో డబ్బు అందే సూచన ఉంది. ఈ మార్పు మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఇకపై డబ్బు విషయంలో తీసుకునే నిర్ణయాలు మరింత స్పష్టంగా ఉంటాయి. గతంలో చేసిన తప్పుల నుంచి మీరు పాఠాలు నేర్చుకుని ఆర్థికంగా నిలబడే దశలోకి అడుగుపెడతారు. కుటుంబంలో మీ స్థానం మారబోతోంది. ఇన్నాళ్లు మేషరాశివారు కుటుంబంలో తమ మాటకు విలువలేదనే భావనతో బాధపడ్డారు. మీరు చేసిన కష్టాన్ని ఎవరూ గుర్తించకపోవడం, నిర్ణయాల సమయంలో మీ అభిప్రాయాన్ని పట్టించుకోకపోవడం వల్ల మానసికంగా గాయపడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. ఫిబ్రవరి నెలలో జరిగే ఒక సంఘటన వల్ల కుటుంబ సభ్యుల దృష్టిలో మీ విలువ స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఇన్నాళ్లు చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన బాధలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. దీనివల్ల కుటుంబంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాటకు ప్రాధాన్యం రావడం మొదలవుతుంది. ఇది మీ మనసుకు చాలా పెద్ద ఊరటనిస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త దారి. మేషరాశివారికి పని విషయంలో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేస్తున్నవారికి బాధ్యతలు పెరిగే అవకాశముంది. ఇది మొదట్లో భారంగా అనిపించినా భవిష్యత్తులో ఇదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. వ్యాపారం చేస్తున్నవారికి కొత్త ఆలోచన లేదా కొత్త వ్యక్తి ద్వారా లాభదాయకమైన మార్గం కనిపిస్తుంది. ఇన్నాళ్లు నిలిచిపోయిన పనులు మళ్లీ కదలడం మొదలవుతాయి. మీ సామర్థ్యంపై మీకే నమ్మకం పెరుగుతుంది. ఇకపై ఇతరుల మీద ఆధారపడకుండా మీ నిర్ణయాలతో ముందుకు వెళ్లే దశ ఇది. ఈ మార్పు నెమ్మదిగా వచ్చినా చాలా స్థిరంగా ఉంటుంది. ప్రేమ మరియు సంబంధాలలో స్పష్టత. మేషరాశివారి ప్రేమ జీవితంలో కూడా అయోమయం ఎక్కువగా ఉంది. ఒకరిని నమ్మాలా వద్దా అనే సందేహం, గతంలో ఎదురైన మోసాల వల్ల ఏర్పడిన భయం ఇంకా మనసులో ఉంది. ఫిబ్రవరి 9 తర్వాత ఈ అయోమయం తగ్గుతుంది. మీ జీవితంలో ఉన్న వ్యక్తి నిజంగా మీకు సరైనవాడా కాదా అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఈ పరిచయం తొందరగా లోతుగా మారకపోయినా మీ మనసుకు భద్రతనిస్తుంది. ఇకపై సంబంధాల్లో మీరు భావోద్వేగాలకు కాకుండా వాస్తవానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. మానసిక భారము తగ్గే సమయం. మేషరాశివారికి శారీరక కష్టాల కంటే మానసిక భారమే ఎక్కువగా బాధపెట్టింది. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, నిద్రలేని రాత్రులు, లోపల దాచుకున్న భయం ఇవన్నీ మీ ఆరోగ్యంపైన ప్రభావం చూపాయి. ఇప్పుడు ఈ భారము క్రమంగా తగ్గుతుంది. ఫిబ్రవరి 10 తర్వాత మీరు మీలో ఒక తేలికతను అనుభవిస్తారు. సమస్యలు పూర్తిగా మాయమవ్వకపోయినా వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. ఇది మీ జీవితంలో చాలా ముఖ్యమైన మార్పు. శత్రువుల అసలు ముఖం బయటపడటం.
ఇన్నాళ్లు మీకు మిత్రుల్లా కనిపించిన కొంతమంది అసలు ఉద్దేశం ఇప్పుడు బయటపడుతుంది. మీ ఎదుగుదలలు అడ్డుకోవడానికి ప్రయత్నించినవారు, వెనకనుంచి మీపై మాటలు చెప్పినవారు స్పష్టంగా గుర్తొస్తారు. ఇది మొదట్లో బాధ కలిగించినా భవిష్యత్తులో మీకు రక్షణగా మారుతుంది. ఎవరిమీద నమ్మకం పెట్టాలి, ఎవరి దగ్గర దూరంగా ఉండాలి అనే స్పష్టత మీకొస్తుంది. ఇది మేషరాశివారి జీవితంలో చాలా అవసరమైన పాఠం. ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది. ఫిబ్రవరి నెలలో మేషరాశివారికి ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరుగుతుంది. ఇన్నాళ్లూ దేవుడిని గుర్తు చేసుకున్నా మనసు పూర్తిగా లీనమవ్వలేదు. ఇప్పుడు మాత్రం ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన శాంతి అనుభూతి కలుగుతుంది. ఇది మీకు లోపలి బలాన్నిస్తుంది. దేవుడితో మీ సంబంధం మరింత దగ్గరగా మారుతుంది. ఈ ఆధ్యాత్మిక దృష్టి మీ జీవిత నిర్ణయాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. మేషరాశివారు ఆరోగ్యాన్ని చాలాసార్లు నిర్లక్ష్యం చేశారు. పని, బాధ్యతలు అంటూ శరీరానికి కావలసిన విశ్రాంతి ఇవ్వలేదు. ఫిబ్రవరి 9 తర్వాత చిన్న చిన్న సంకేతాలు కనిపించవచ్చు. ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా జాగ్రత్త అవసరం. సరైన ఆహారం, నిద్ర, విశ్రాంతి మీద దృష్టి పెట్టాలి. ఆరోగ్యం మెరుగుపడితేనే మిగతా అన్ని రంగాల్లో మీరు ముందుకు వెళ్లగలరు. కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు. ఈ కాలంలో మేషరాశివారి మనసులో కొత్త ఆలోచనలు పుడతాయి. ఇన్నాళ్లు చెయ్యలేననుకున్న విషయాలు ఇప్పుడు సాధ్యమేనని అనిపిస్తాయి. భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. గతంలో జరిగిన సంఘటనలు మిమ్మల్ని పూర్తిగా విరగదీయలేదు, బలపరిచాయి అని అర్థమవుతుంది. ఈ ఆలోచనలే మీ జీవితానికి కొత్త దిశనిస్తాయి. దేవుడిచ్చే రెండవ అవకాశం. మేషరాశివారి జీవితంలో ఇది ఒక రెండవ అవకాశంలా ఉంటుంది. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే సమయమిది. మళ్లీ మొదలుపెట్టే అవకాశం దేవుడు మీకిస్తున్నాడు. ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీ భవిష్యత్తు పూర్తిగా మారుతుంది. ఇది అదృష్టం కాదు, మీరు పొందిన అనుభవాల ఫలితం. ఇప్పుడు మీ చేతుల్లోనే మీ జీవితముంది. ఆత్మవిశ్వాసం తిరిగి పుట్టే దశ. మేషరాశివారికి గతంలో ఎదురైన పరాజయాలు వారి ఆత్మవిశ్వాసాన్ని చాలా వరకు తగ్గించాయి. ఒకప్పుడు తాము ఏ పని చేసినా విజయం సాధిస్తామనే నమ్మకం ఉండేది. కాని కాలక్రమంలో అదే నమ్మకం సందేహంగా మారింది. ఫిబ్రవరి 9 తర్వాత ఈ పరిస్థితి మారుతుంది. మీలో ఉన్న అసలు శక్తి మళ్లీ బయటకు వస్తుంది. చిన్న విజయమే అయినా అది మీలో పెద్ద ధైర్యాన్ని నింపుతుంది. ఇన్నాళ్లూ ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకున్న మీరు ఇకపై మీ అంతరాత్మ మాట వినే స్థితికి వస్తారు. ఈ ఆత్మవిశ్వాసమే మేషరాశివారి జీవితంలో మళ్లీ వెలుగులు నింపుతుంది. పెద్దల ఆశీర్వాదం మరియు దైవకృప. ఈ సమయంలో మేషరాశివారికి పెద్దల ఆశీర్వాదం చాలా బలంగా పనిచేస్తుంది. తల్లిదండ్రులు, గురువులు లేదా జీవితంలో మార్గనిర్దేశం చేసిన వ్యక్తుల ఆశీర్వాదం మీపై ఉందని మీరు స్పష్టంగా అనుభవిస్తారు. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితం ఇప్పుడు మీకు తిరిగి వస్తుంది. దైవకృప కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
కొన్ని సందర్భాల్లో మీరు తప్పించుకున్న ప్రమాదాలు, చివరి క్షణంలో తప్పిపోయిన సమస్యలు, ఇవన్నీ దేవుడు మీను కాపాడుతున్నాడనే సంకేతాలుగా అనిపిస్తాయి. ఈ అనుభూతి మీ మనసులో ఒక అపారమైన నమ్మకాన్ని పెంచుతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం. మేషరాశివారి జీవితంలో చాలా పనులు మధ్యలోనే ఆగిపోయాయి. ఎంత ప్రయత్నించినా ముందుకు సాగని పరిస్థితులు ఎన్నో ఎదురయ్యాయి. ఫిబ్రవరి నెలలో ఈ ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. ఇది చిన్న పనైనా పెద్ద పనైనా సరే ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. ముఖ్యంగా అధికార సంబంధిత విషయాలు, డాక్యుమెంట్లు, అనుమతులు వంటి అంశాల్లో ముందడుగుపడుతుంది. ఈ మార్పు మీకు సమయం, శక్తి రెండింటినీ ఆదా చేస్తుంది. ఇకపై నిర్లిక్షణ తగ్గి కార్యసాధన పెరుగుతుంది. పేరు, ప్రతిష్ఠ మరియు గుర్తింపు. ఇన్నాళ్లు మీరు చేసిన కష్టానికి సరైన గుర్తింపు రాలేదని బాధపడిన మేషరాశివారికి ఇప్పుడు పేరు, ప్రతిష్ఠ లభించే సమయం వస్తోంది. మీరు పనిని గమనించేవారు పెరుగుతారు. మీరు చెప్పిన మాటలకు విలువ పెరుగుతుంది. సమాజంలో మీ స్థానం బలోపేతమవుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే పేరు కాదు, కానీ స్థిరంగా నిలిచే గుర్తింపు. మీ జీవితంలో ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే పేరు, ప్రతిష్ఠ మీకు మరిన్ని అవకాశాల ద్వారాలు తెరుస్తాయి. ఇతరులు మీను గౌరవించే స్థితికి రావడం మీకు లోపలి సంతృప్తిని ఇస్తుంది. జీవితం మీద సంపూర్ణ నియంత్రణ మీ చేతుల్లోకి రావడం. ఈ దశలో మేషరాశివారు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తారు. ఇన్నాళ్లు జీవితం తమను నడిపించిందని అనిపించిన చోట ఇప్పుడు తామే జీవితాన్ని నడిపించగలమనే స్పష్టత వస్తుంది. సమస్యలు పూర్తిగా మాయమవ్వకపోయినా వాటిని ఎదుర్కొనే ధైర్యం మీలో పెరుగుతుంది. భవిష్యత్తుపై భయం తగ్గి ఆశ పెరుగుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ జీవితాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్తుంది. ఇది మేషరాశివారికి దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశంగా భావించాలి. ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితం పూర్తిగా కొత్త దారిలోకి వెళ్లడం ఖాయం. మేషరాశి మిత్రులారా, మీ జీవితం ఇంతే కాదు. మీ కథ ఇంకా పూర్తవ్వలేదు. మీరు అనుకున్నదానికంటే దేవుడు మీకోసం ఇంకా ఎక్కువే రాశాడు. ఈ 4 రోజులు మీ జీవితానికి టర్నింగ్ పాయింట్. నమ్మకం పెట్టుకోండి. నిశ్శబ్దంగా ప్రార్థన చేయండి. మిగతా పని శ్రీమహావిష్ణువు చూసుకుంటాడు. శ్రీమహావిష్ణు మంత్రం: ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని రోజుకు 11 సార్లు ఫిబ్రవరి 9 నుంచి 12 వరకు జపించండి. ఈ వీడియో మీ జీవితానికి ఒక సంకేతమైతే లైక్ చేయండి. కమెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. Subscribe to Rudra Phalalu. 100% Astrologer Prediction. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ మాటల్లో ఉంది.